It's good. అంటే కొంత ఊపిరి పీల్చుకునే అవకాశం ఇజ్రాయెల్కి దొరికింది, ఇజ్రాయెల్ పౌరులకి, అండ్ సాధారణ జనజీవనం రిస్టోర్ అయింది. And there have been reports sir, అట్లాగా ఇరాన్ మళ్ళీ ప్రతీకార దాడికి దిగే ప్రమాదం కనిపిస్తోంది జెరూసలం టార్గెట్గా. And it has been preparing, అంటే ఆల్మోస్ట్ ప్రిపేర్డ్నెస్ అంతా అయిపోయింది. అల్ ఫతానీ అనే హైపర్సోనిక్ మిసైల్ని ఇజ్రాయెల్ మీద ప్రయోగించడానికి ఆల్మోస్ట్ డిసైడ్ అయిందండి. But how prepared they are? And నేను మనకున్న ఇన్ఫర్మేషన్ ఇప్పటిదాకా చూస్తే ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ ఇచ్చింది కానీ, డిఫెన్స్ ఇంటెలిజెన్స్ ఐడిఐ ఇచ్చింది కానీ, అమెరికన్ ఇంటెలిజెన్స్ ఇచ్చింది కానీ, reports చూస్తుంటే first layer and second layer generals of Israel have been assassinated, sorry Iran have been assassinated, Israel assassinate first layer, second layer.
Idea thirty thirty general thirty general
ఇప్పుడున్న ఇప్పుడున్న థర్డ్ లేయర్కి ఉన్న ఆయతుల్లా ఖొమైనీకి మధ్య ఇంటరాక్షన్ లేదు. And he he lost his memory, is suffering from dementia అని కూడా తెలుస్తుందండి. ఇది నిజమేనా లేకపోతే ఏదన్నా వదంతా ఇది?
international media international media కథనం ప్రకారం అండి, ఇప్పుడు మనకి ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే వన్ వీక్ నుంచి ఖమేనీ లేడు, అందుబాటులో లేరు. అంటే ఇదంతా జరిగిన తర్వాత కూడా ఈ వన్ వీక్ నుంచి ఆయన ఎక్కడ ఉన్నారో కూడా ఎవరికి ఇన్ఫర్మేషన్ లేదు.
వన్ వీక్ నుంచి.
సో I twenty four ఇక్కడ సిఎన్ఎన్, బీబీసీ ఇవన్నీ కూడా చూపిస్తున్నాయి, ఇక్కడ ఇంటర్నేషనల్ న్యూస్ లో చూపిస్తున్నాయి వన్ వీక్ నుంచి తను లేడని. ఇన్ఫాక్ట్ నిన్న నాటోలో కూడా మన ట్రంప్ గారు ప్రసంగించడం జరిగింది.
Okay.
So thanks to each country అని చెప్పేసి ఇరాన్ కి ఇజ్రాయెల్ కి కంగ్రాచులేషన్స్ చెప్పాడు. తర్వాత ఆయన ఇంకో హెచ్చరిక కూడా చేశాడు. ఏమనంటే ఇరాన్ కనుక ఫ్యూచర్ లో మళ్ళీ న్యూక్లియర్ ఎన్రిచ్మెంట్ కనుక చేస్తే ఈసారి దాడి చాలా బలీయంగా ఉంటది, చాలా భయంకరంగా ఉంటదని కూడా చెప్పాడు. చెప్తూనే మళ్ళీ ఇరాన్ సైడ్ అడ్వకేసీ తీసుకొని చైనాకి మీరు ఇరాన్ దగ్గర ఆయిల్ కొనండి అని చైనాకి రికమెండేషన్ చేస్తున్నాడు. సో హీస్ బిన్ అంటే బోత్ ఆఫ్ the party, అంటే అటు సైడ్ నేనే ఇటు సైడ్ నేనే గేమ్ చేంజర్ ని ఆయన వాడుతున్నారు అనమాట. సో ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ఇరాన్ కి సంబంధించినంత వరకు what we think right now, అంటే మనకున్న నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే ఇప్పుడప్పుడే ఈ రెండు మూడు నెలల్లో మళ్ళీ కూడగట్టుకొని మళ్ళీ ఇజ్రాయెల్ మీదకి వస్తుందని నేనైతే అనుకోవట్లేదు. అంటే నాకున్న ఒపీనియన్ ప్రకారం. ఎందుకు అంటే సో they know that ఇప్పటి వరకు ఎవరికైనా బ్యాక్గ్రౌండ్ బ్యాకప్ చేయడమే కానీ వాళ్ళు డైరెక్ట్ గా మిసైల్ హిట్ చూసింది ఇప్పుడే. థర్టీ కమాండర్స్ పోగొట్టుకోవడం అనేది మామూలు విషయం కాదు. టాప్ జనరల్స్ వాళ్ళందరూ కూడా ముప్పై మంది టాప్ జనరల్,
ఎంత ఎంతమంది అండి? ఎంతమందిని పోగొట్టుకుంది? ఎంతమందిని పోగొట్టుకుంది?
ముప్పై మంది అండి, ముప్పై మంది ముప్పై మంది అండి టాప్ అఫీషియల్స్, అఫీషియల్ లిస్ట్ ఉంది ముప్పై మంది. నేను I can share you with the names with the names నేను కావాలంటే మీరు ఇది అయిపోయిన తర్వాత మీకు షేర్ చేస్తాను, నెక్స్ట్ టైం మీరు వేసుకోవచ్చు.
sure.
ముప్పై మంది జనరల్స్ నేమ్ తో సహా ఉంది.
మీరు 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 ఇప్పుడు షేర్ చేసినా చూపిస్తామండి, నో ఇష్యూ.
సో
మీరు మాట్లాడుతూ కూడా షేర్ చేయొచ్చు if you have with you right now.
నిమిషం అండి. Yeah yeah I have I have right now. Just be online.
And it quite interesting fact that uh, Iran has lost some thirty commanders, top people. అంటే మరి వాళ్ళ ప్రిపేర్డ్నెస్ ఏ స్థాయిలో ఉంటుంది అనేది ఇప్పుడు.
టాప్ అండి. మీరు చూసినట్టయితే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించేది ఒకటేనండి, అంటే ఇది ఎండ్ అయిపోతే ఇద్దరికి మంచిది, అంటే రెండు వైపులా మంచిది అని పంపించానండి చూడండి.
రైట్, గాట్ it అండి, got it.
So I sent you sent you.
P C R I'm sending అండి, ప్లీజ్ షో it.